ఎక్కడా లేని విధంగా ATOZ PHYSICALEDUCATIONలో ఫస్ట్ స్టార్ట్ చేసిన వెంటనే DSC syllabus అనేది మీకు క్లియర్గా వివరించి ఏ విధంగా సెట్టర్ అనేటటువంటి వ్యక్తి ఏ విధంగా పేపర్ తయారు చేస్తాడో వివరిస్తున్నాం. అలాగే రోజువారీ స్లిప్ టెస్టులు కూడా పెడుతున్నాం. గ్రాండ్ టెస్ట్లు ఎవ్వరు అంటే ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ 5 గ్రాండ్ టెస్ట్లు అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. ఇప్పటి వరకు మా దగ్గర వచ్చినటువంటి పిల్లలకు అన్నీ కూడా మేమేదైతే చెప్పామో అవన్నీ చేసి చూపిస్తున్నాం. ఈ విధంగా ఉంటుంది కంటెంట్ హ్యూజ్. ఒక్క నెల 2 నెలలు ఏ ఒక్కరో ఇద్దరో చెప్పేటటువంటి కంటెంట్ కాదు. మిత్రులారా, మీరు మోసపోకండి. ప్రమోటర్స్తోనే మీకు మభ్యపెడుతున్నారు. చాలా ఇన్స్టిట్యూట్ దగ్గరకు పంపించి ప్రమోటర్స్తో మీకు మీ వాళ్ళ ఇన్స్టిట్యూట్లు జాయిన్ అయ్యే విధంగా, అంటే ఖాళీ లేదు, ఫిలప్ అయిపోయింది, ఇదిగో డెఫినేషన్స్ కూడా మీద మీదే వస్తాయి అని చెప్పి మిమ్మల్ని ఏమారుస్తున్నారు. రేపొద్దున వచ్చేటటువంటి పేపరు కర్మకాలి టెట్ పేపర్ విధంగా వచ్చినట్లయితే ఇప్పుడు వరకు చెప్పినటువంటి వీడియోల్లో మీకు మభ్యపెట్టినటువంటి వ్యక్తి ఎవరు కూడా కనిపించరు. అన్ని వీడియోలు కూడా డిలీట్ చేసేసి వాడు అనుకున్నటువంటి టార్గెట్ అయిపోయింది. వాడు అనుకున్నదేంటి? డబ్బులు సంపాదించడం. జ్ఞానాన్ని ఇవ్వడానికి మీకు రాలేదండి ఆ వ్యక్తి. మన సబ్జెక్ట్ ఎంత డెప్త్ ఉందో ఎవరికీ చెప్పడం లేదు, చెప్పరు కూడా. ఎందుకనంటే అతని టార్గెట్ డబ్బు. సో మీరు దీన్ని వాస్తవాన్ని గమనించి మీరు ఎక్కడైతే వాస్తవాలు ఉంటాయో, ఎక్కడైతే క్లియర్గా మీకు సిలబస్ వివరించి దానికి అనుగుణంగా టెస్టులు పెడుతున్నారు, గ్రాండ్ టెస్టులు పెడుతున్నారు, ఎవరైనా ఏ ఇన్స్టిట్యూట్లో అయినా మా బుక్స్ చూడండి, చూసి జాయినింగ్ అవ్వమండి అవ్వండి అని ఎవరైనా చెప్తారా? ఎవరు చెప్పరు. దీనికి అనుకూలంగా మీరు ఎంత లోపల ఎంత రహస్యం ఉందో మీరు గమనించండి. వన్స్ మీరు జాయినింగ్ అయిపోయిన తర్వాత ఇదిగో నేను చెప్పిందే వేదం, ఇది రాసుకోండి. ఎంతకాలం రాసుకుంటారు? రాసుకునే టైమా ఇది? మనకు డబ్బులు పోయినా పర్వాలేదు, సమయాన్ని వృధా కాకూడదు. మేము ప్రింటెడ్ మెటీరియల్ ఇస్తున్నాం. ఎందుకు వాళ్ళు చూపించలేకపోతున్నారు అంటే కంటెంట్ ఎవరు తయారు చేయలేదు. రంగురంగులతో పీడిఎఫ్లతో మీకు ఏమారుస్తున్నారు. రంగురంగు పీడిఎఫ్లతో ఒక సైడ్ హెడ్డింగ్ పాయింట్లో మీకు చెప్తున్నారే తప్ప ఇది రాసుకోండి, ఇది రాసుకోండి అని అంటున్నారు. అది తప్పండి. పొరపాటున రీసెంట్గా జరిగినటువంటి టెట్ పేపర్ తాలూకా కాఠిన్యత, ప్రామాణికత మనం తెలుసుకున్నట్లయితే ఒకసారి మీ బంధువులకు కానీ మీ తాలూకా రిలేషన్లకు కానీ రాసినటువంటి వ్యక్తులకు స్కూల్ అసిస్టెంట్ పేపర్ అది ఏదైనా కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, బయాలజికల్ సైన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు అడిగి తెలుసుకోండి ఎటువంటి ప్రామాణికతతో పేపర్ని తయారు చేశారు. ఆఫ్టర్ ఆల్ క్వాలిఫైయింగ్ అండి, 75 మార్క్స్ అంటే 50% రావడానికి మీకు ఇచ్చినటువంటి ప్రామాణికత పెంచినప్పుడు ఫైనల్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి మనలాంటి స్కూల్ అసిస్టెంట్ పిఈ పేపర్ ఎట్లా వస్తుందో మీకు మేనే ప్రశ్న వేసుకోండి. అంత ఆసమాసగా రాదు. ఎందుకంటే టెట్ ప్రామాణికంగా తీసుకొని నేను చెప్తున్నాను. మేము కూడా చాలా స్టాండర్డ్ బుక్స్ను రెఫర్ చేసుకుంటూ స్టాండర్డ్ కంటెంట్ మీకు అందిస్తున్నాం. కావాలంటే ఒకసారి ఒకరోజు స్టే చేసి మా సిలబస్ అంటే మా కంటెంట్ మొత్తం మీరు చూసిన తరువాత జాబ్ గ్యారంటీ అని నేను పక్కా గుండెల మీదే చెప్తున్నా. జాబ్ గ్యారంటీ, మీకు జాబ్ కొట్టిస్తాం. మా కంటెంట్ చదివితే జాబ్ పక్కా పడుతుంది. ఎటు ఎక్కడ అంటే ఏ సైడ్ నుంచి కూడా సెట్టర్కి అవకాశం ఇవ్వలేదు. పిన్ టు పిన్ మాత్రం మీకు అందజేసాం, అది కూడా తెలుగులో. ఈ స్టేట్లో ఎవరూ కూడా ఇలాంటి కంటెంట్ తయారు చేయలేదు. గమనించండి సోదరులారా, మీకు ప్రమోటర్స్ ద్వారా ప్రమోట్ చేసేందుకు వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేము దగ్గరకు వచ్చి ఇక్కడికి జాయిన్ అవ్వండి, అక్కడ జాయిన్ అవ్వండి అని చెప్తున్నారు. మీరు వాస్తవాలు గ్రహించి మాత్రమే జాయిన్ అవ్వగలరని కోరుకుంటున్నాం. ఇట్లు ATOZ PHYSICALEDUCATION.